విజయవాడలో mega national art festival నాలుగో చిత్రకళా సంత ఘనంగా నిర్వహించారు. ఏపీ ప్రభుత్వం సాంస్కృతిక శాఖ, creativity commission, Vijayawada municipal corporation సంయుక్త సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ చిత్రకళా సంతకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి వందలాది మంది ప్రముఖ చిత్రకారులు, యువ కళాకారులు, కళా ప్రేమికులు తరలివచ్చారు. సృజనాత్మక కళా ప్రదర్శనలతో ఈ కళా మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు.
నా పేరు సుధారాణి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను చేసినవన్నీ క్యాన్వాస్ ఆయిల్ పెయింటింగ్ చేశాను. యాక్చువల్గా దీని గురించి మా రిలేటివ్స్ చెప్పారు. అంతకు ముందు వరకు నేను దీని నాకు ఐడియా లేదు దీని గురించి పెద్దగా. సో ఒక గ్రూప్ ఉన్నారు, త్రీ హండ్రెడ్ ఆర్టిస్ట్ ఉన్నారు అనమాట అందులో. సో వాళ్ళ ద్వారా తెలుసుకొని నేను ఫెస్టివల్కి వచ్చాను అనమాట. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో చాలా బాగుంది. డిఫరెంట్ చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు ఆర్టిస్టులు. చాలా సంతోషం అనిపిస్తుంది వాళ్ళందరిని చూస్తుంటే. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవన్నీ నేను వేసిన పెయింటింగ్స్ అండి. అదే ఓకే. దాని మీద రేట్ క్యాన్వాస్ సైజ్ని బట్టి రేట్స్ వేస్తామన్నమాట. అదే ఇప్పుడు ఇలా డబల్ రెండు పిక్చర్స్ ఉన్నాయనుకోండి, సో దానికి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. సింగిల్ అయితే వేరే కాస్ట్ ఉంటుంది అనమాట. అట్లా.
హలో, నేను రిజ్వానా. టూ ఇయర్స్ నుంచి ఇవి మినియేచర్ క్రాఫ్ట్స్ చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టెడ్, టాయ్స్తో ఆడుకుందాం. సో నేను ఎందుకు చేసుకోకూడదు అని నేను స్టార్ట్ చేసి ఇలా చేస్తున్నాను. That's it. Handmade ma'am. ఒక టాయ్ చేయడానికి వన్ డే ఫుల్ పడుతుంది. Yeah, that's it. So nice ma'am. అంత హార్డ్ వర్క్ చేసిన తర్వాత ఎంతమంది అప్రిషియేషన్ వల్ల, ప్రాక్టీస్ వల్ల ఇది చూసి I feel so happy.
నా పేరు సతీష్ అండి. నేను తణుకు నుండి వచ్చాను. ఇది graphite and charcoal mixed media type అండి. హైపర్ రియలిజం ఆర్ట్ వర్క్ అంటారు దీన్ని. ఇవి నేను చిన్నప్పటి నుండి ఆర్ట్ అంటే ఇంట్రెస్ట్. ఒక ఫైవ్ ఇయర్స్గా దీన్ని ప్రొఫెషనల్గా చేయడం స్టార్ట్ చేశానండి. ఒక వర్క్ వచ్చేసి ఒక ఫార్టీ డేస్ అలా పడుతుందండి. రియలిస్టిక్గా చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ వరకు వేసానండి. నా అంటే చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. కాకపోతే ఇలాగ బాగా ఇందులోకి బాగా ఇంట్రెస్ట్ పెరిగి ప్రొఫెషనల్గా చేయడం అయితే ఒక ఫైవ్ ఇయర్స్గా స్టార్ట్ అయింది.
Hello, good morning. నా పేరు గొల్ల దీవెన్ రాజు. నేను సైనేటిపల్లి నుంచి వచ్చినాను. నేను ప్రస్తుతం జేఎన్ఎఫ్ఏలో బీఎఫ్ఏ పూర్తి చేసినాను. ఈరోజు చిత్రకళ సంతకి నేను పెయింటింగ్ చేసినాను. ఇది ఎక్రిలిక్ మేరీమాత పెయింటింగు. ఇది వచ్చి పవన్ కళ్యాణ్ టైప్ ఆర్ట్కి సంబంధించింది. ఇవన్నీ ప్యాస్టల్స్ పెయింటింగ్స్, ఈ పోర్ట్రేట్ పెయింటింగ్స్ అనమాట. ఒక ఈ పెయింటింగ్స్ అయితే ఫోర్ డేస్ పెట్టిందండి. ఇది టైపోగ్రాఫ్, ఇది ఇదైతే టూ డేస్ పెట్టిందండి. పోర్ట్రేట్స్ అంటే ఇది కస్టమర్ని బట్టి, సైజుని బట్టి చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.